హాయ్, హలో, నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ ఉద్యమకారులందరికీ ఉద్యమ వందనాలు. జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మనం చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చాలా కీలకమైన ఘట్టాలే జరుగుతున్నాయనుకోవచ్చు. ఓ పక్కన పార్లమెంట్ ఎన్నికలు, మరో పక్కన రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి జరుగుతున్న విచిత్రమైన ఒక పరిణామంగా చూడొచ్చు. ఎందుకంటే ఒక పార్టీలో గెలిచిన వ్యక్తులు ఇంకో పార్టీలోకి వెళ్ళడం, సరే అక్కడికి వెళ్ళగానే పూర్తి స్థాయిలో వాళ్ళు ఈ పార్టీకి సంబంధించిన ప్రాథమిక సభ్యత్వానికి లేకపోతే ఈ పార్టీ మీద గెలిచిన బీఫామ్కు సంబంధించి ఈ పార్టీలోనే ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ఎమ్మెల్యే కానీ ఇతరత్ర నేతలు కానీ రాజీనామా చేశారా అంటే ఎక్కడా కూడా చేయని పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి ఆలోచించండి, పూర్తి స్థాయిలో రాజకీయాలు ఎంత దారుణంగా కూడా కలుషితమయ్యాయి అనే విషయాన్ని ఈ ఒక్క విషయాన్ని చూస్తే చాలా క్లారిటీగా కూడా అర్థమైపోతుంది. ఎస్, వాస్తవమే నేను చెప్పేది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా గత ప్రభుత్వాలైనా అంతకుముందు ప్రభుత్వాలైనా రాష్ట్ర ఏర్పాటుకు ముందైనా రాష్ట్ర ఏర్పాటు తర్వాతైనా జరిగే అనేక కీలకమైన ఘట్టాలను చూస్తూనే ఉన్నాం. సో ప్రధానంగా ఈరోజు కొన్ని అంశాలను కూడా మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. నిజానికి మనం కొన్ని విషయాలను వెల్లడించుకోవాలి. ఈ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి హోరాహోరీ కొనసాగుతుందా, లేకపోతే అభ్యర్థులను అంగట్లో గొర్రెలను కొంటున్నట్టు కొంటున్నారా? అభ్యర్థులు కరువై ఎందుకు ఇంత తహతహలాడిపోతున్నారు? ఆర్థిక భారాన్ని తట్టుకోలేకనే భయపడుతున్నారా, లేకపోతే కష్టకాలంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి అండగా ఎందుకు నిలవలేకపోతున్నారు? అటు మరోవైపు జోష్ మీద కొనసాగుతున్న భారతీయ జనతా పార్టీ ఎన్ని సీట్లు గెలుచుకోబోతుంది? ఇక కాంగ్రెస్కు సంబంధించిన సభలు సమావేశాలు నానా హడావిడి మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వానికి సంబంధించి కేవలం ఆ చేరికల మీద పెట్టిన దృష్టి ప్రజల పరిపాలనకు సంబంధించి పెట్టలేదని నిజమైన అంశం, అది తేట తెల్లమైపోయిన విషయాన్ని కూడా మనం చూసాం. రైట్, ఇక ప్రధానంగా కూడా ఒక అంశం ఆ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కీలక ఘట్టంగా మారింది. ప్రతి నోట కూడా ఇదే చర్చనీయ అంశంగా కూడా మారుతున్న పరిస్థితి చూస్తున్నాం. ఒకసారి మీరు అందరూ చూడొచ్చు, ఇది ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు అండి. ఎస్ఆర్ఎస్పికి దిగువగా ఆయకట్టుకు నీరందించే కాకతీయ కెనాల్, అంటే కాకతీయ కాలువ. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో ఇటు ఎస్ఆర్ఎస్పి అటు కాళేశ్వరం నీళ్లతో నిత్యం కలకలలాడినాయి. కాలంతో సంబంధం లేకుండా మండు టెండర్లలోనూ కాలువలు నీళ్లలో నిండుగా ప్రవహించాయి. నిరుడు ఏప్రిల్లో నెలలో లోయర్ మానేర్ డ్యాం నుంచి విడుదలైన నీటితోని కాకతీయ కెనాల్ ఇలా కలకలలాడుతూ చివరి ఆయకట్టు వరకు కూడా నీరందించింది. ఇక ఎంత చక్కదనంగా ఉందో ఒకసారి మీరు చూడొచ్చు. ఇది గత ప్రభుత్వానికి సంబంధించి ఎండాకాలంలో అంటే ఈ నెలలో పూర్తి స్థాయిలో కూడా ఏదైతే ఎస్ఆర్ఎస్ లోయర్ మానేర్కు సంబంధించి అక్కడి నుంచి విడుదలైన ఆ నీళ్లు ఏ విధంగా ప్రవహిస్తున్నాయో చూస్తున్నారు. సరే, ఇది ఇట్లుంటే ఇక ఈ సంవత్సరం ప్రస్తుతం కాకతీయ కాల్వ కలతప్పింది. కాంగ్రెస్ సర్కార్ నిన్నటిదాకా నీళ్లు వదలకపోవడంతో కాలువలో నీటి జాడ కరవైంది. నీళ్లు లేని కాకతీయ కాలువను చూసి రైతుల గుండె చెరువైంది అంటూ కూడా ఇంకొక అంశానికి సంబంధించి చూడొచ్చు. సో ఇది ప్రస్తుతం, ఇది గతం. అంటే ప్రభుత్వం మారినప్పుడు పాలన మారలే తప్ప రాజకీయ నాయకులు ప్రభుత్వం అయితే మారింది, దాన్ని ఒప్పుకోవచ్చు. కానీ ప్రభుత్వం యొక్క పాలన ఎక్కడా కూడా మారలేదు ఇప్పటివరకు. గత ప్రభుత్వానికి సంబంధించి కంటే ఇంకా ఎక్కువ మోతాదులో ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా కూడా ఈ ప్రభుత్వం అనేక అంశాలను చేయాల్సి ఉంటుంది. అంటే ప్రజలకు చేరువయ్యేందుకు, మరింత దగ్గరయ్యేందుకు అనేక రకాలుగా కూడా ప్రయత్నాలు చేస్తూ అభివృద్ధి పదంలో వ్యూహాత్మకంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. 100 రోజులలో 6 గ్యారంటీలు కావచ్చు, రైతులకు ఇచ్చిన వాగ్దానాలు కావచ్చు, మేనిఫెస్టో కావచ్చు, లేకపోతే సొంతంగా ఎమ్మెల్యేల మేనిఫెస్టోలు కావచ్చు, ఇతరత్ర కావచ్చు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తెలంగాణ కోసం ఈ 100 రోజులలో ఏం చేసిందంటే పెద్ద గుండు సున్నా చేసింది అనేది ఇది యావత్తు తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఇక్కడ దాహం నీళ్ల కోసం పూర్తి స్థాయిలో కూడా నెర్రలు బారిన పొలాలు ఏ విధంగా ఎండిపోతున్నాయో కూడా మనం చూస్తున్నాం. నీళ్లు లేక కాల్వలలో నీళ్లు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇది గత ఏడాది పచ్చని మాగాణులతోని నీళ్లతో కలకలలాడిన పరిస్థితి. ఇప్పుడు నీళ్లు లేక కాకతీయ కెనాల్ ఏ విధంగా ఉందో కూడా చూస్తున్నాం. మొన్నటికి మొన్న సూర్యాపేట ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి ప్రధానంగా ఉమ్మడి నల్గొండకు రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పర్యటించినప్పుడు పూర్తి స్థాయిలో కూడా 24 గంటలలో నీళ్లు వదిలిన పరిస్థితి. అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావు దెబ్బకు నీళ్లు వదిలిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఒక విపక్ష పార్టీకి సంబంధించిన కీలక నేతలు బయటికి వచ్చి ధర్నాలో రాస్తారోకలో రైతులను పరామర్శించితే తప్ప వాళ్లకు మాత్రం సోయి రాదు. ఎందుకంటే వాళ్ళకు దున్నపోతు మీద ఏంది వాన కురిస్తే ఎండ కొడితే చలి పెడితే ఏమవుతుంది, ఏం కాదు. గీ వీళ్ళ పరిస్థితి కూడా గిట్లనే ఉన్నది. చేతగాని ప్రభుత్వం, చేత అసమర్థతమైన ప్రభుత్వం అంటూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ ఒక్కొక్కరు పొట్టు పొట్టుగా తిడుతున్నారు. ఇక తెలంగాణ ప్రజల మాటలుంటే ఆ ఉన్న చిన్న గుండె కూడా పెట్టుకోని బలిగిపోతుంది, అట్లున్నది పరిస్థితి. రైట్, ఇది ఈ విధంగా ఉంటే ఇక మరో అంశం, ఇది ప్రతి తెలంగాణలోని ప్రతి చోట కూడా తెలంగాణలోని అన్ని జిల్లాల కలెక్టర్లకు సంబంధించిన విషయం. ఎకరానికి 25,000 ఇవ్వండి, పంటలు ఎండి నష్టపోయిన రైతులను ఆదుకోండి, ఈసీ అనుమతితోనే రుణమాఫీ చేయాలి, యాసంగి వడ్లకు 500 బోనస్ చెల్లించాలి, రైతుల సమస్యలపై సిఎస్కు బీఆర్ఎస్ వినతి, కక్ష సాధింపు ధోరణిలో ప్రభుత్వం కేసీఆర్ సీఎంగా ఉంటే ఎకరం కూడా ఎండేది కాదు జగదీశ్వర్ రెడ్డి, రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరుతూ సిఎస్ శాంతికుమారికి వినతి పత్రం అందజేస్తున్న బీఆర్ఎస్ నేతలు జగదీష్ రెడ్డి, మధుసూదనాచారి, గంగుల కమలాకర్, సత్యవతి రాథోడ్, పల్లా రాజేశ్వర్ రెడ్డి, కేపీ వివేకానంద, బాల్క సుమన్, పాడి కౌశిక్ రెడ్డి, శేరి సుభాష్ రెడ్డి, దండె విఠల్ అంటూ కూడా ఈ అంశాన్ని చూసారు. ఏమైపోతున్నది తెలంగాణలో అంటే దాదాపుగా ఇప్పటి వరకు అనేక చోట్ల కూడా, ఈ ఒక్క చోట కాదు, దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అనేక చోట్ల కూడా పంట పొలాలకు సంబంధించి ఎండిపోతున్న పర్వం కనబడుతుంది. ఈ ఎండిపోయే పంట పొలాలకు ఎందుకంటే సకాలంలో ఈ రాష్ట్రానికి సంబంధించి అడ్మినిస్ట్రేషన్ పూర్తిగా తెలియదు. కేవలం బ్లాక్మెయిల్ రాజకీయాలు, ఏ విధంగా ఆస్తులను అప్పనంగా సంపాదించుకోవాలి, తెలంగాణ నుంచి ఏ విధంగా వసూలు చేసి ఢిల్లీకి పంపించాలనే సోయి ఉన్న తప్ప తెలంగాణ ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకుందాం, ఈ రైతులను గుండెలో పెట్టి చూసుకుందాం, ఈ ఇక్కడ ఉన్న తెలంగాణ యువతకు భవిష్యత్తుకు భరోసా ఇచ్చి వాళ్ళ భవిష్యత్తు ఒక చక్కనైన మార్గంలో చూపిద్దామనే ఆలోచన ఏ ప్రభుత్వానికి లేదు. సో ఏం చేస్తారు వీళ్ళు? కేవలం ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి BRS party, Bharatiya Janata party, ఇతరత్ర పార్టీలు పొల్లు పొల్లు పొద్దుగా లేవంగానే తిడుతున్నాయి. ఎందుకు తిడుతున్నాయి? వాళ్ళు ఏమైనా ఉత్తా తిడుతున్నారా? తెలంగాణ ప్రజలను కంటికి రెప్పలా కాపాడాల్సిన ప్రభుత్వమే ఇబ్బంది పెడతా ఉంటే వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలి? ఒకసారి మీరే ఆలోచించుండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా పంటలు ఎండిపోయి దాదాపుగా 100 రోజులలో 200 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారంటే ఇది దేనికి సంకేతం? ఒకనాడు తెలంగాణ రాష్ట్రం అంటే అన్నపూర్ణ రాష్ట్రంగా వెలుగొందిన ఈ రాష్ట్రంలో మళ్ళీ రైతుల ఆత్మహత్యలు, కరువు ఛాయలు ఇవన్నీ అవసరమా? ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. ఇంత జరుగుతూ ఉంటే కూడా ఇంకా మీరు మౌనంగా ఉంటే దానిని ఏం లేదు. మనం పూర్తి స్థాయిలో ఇప్పుడైతే ఏదైతే గతంలో మనం కనీసం బంగారు పల్లెంలో పలహారం తినేది ఇప్పుడు దుబ్బబుక్కాల్సిన పరిస్థితి, ఇక రేపు ఇంకా దారుణంగా ఉంటుందనే విషయం కూడా అర్థమైపోతుంది. ఇప్పటికే విపక్ష పార్టీలకు సంబంధించి వీళ్ళు ఒక్కరే కాదు, ఇటు విపక్ష పార్టీలుగా ఏదైతే ప్రజల కోసం పనిచేయాల్సిన పార్టీలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రజల కోసం పోరాటం చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ప్రజల కోసం నిరంతరం కూడా ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన బాధ్యత కూడా విపక్షాలది ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ 100 రోజులు సమయం ఇచ్చింది అంటే నేను గతంలోనే కేవలం 25 రోజుల తర్వాత వాళ్ళు ఏదైతే ఉచిత బస్సు పెట్టిలో అప్పటి నుండి నేను పోరాటం మొదలుపెట్టిన, కానీ 100 రోజులు అనే సమయం విపక్షాలు ఆగినాయి. మరి 100 రోజులు కూడా పూర్తయిపోయింది కదా, అంటే ఇప్పుడు ఎన్నికల కూడా వచ్చింది, దాని తర్వాత కూడా మళ్ళీ ఎన్నికల కూడా వస్తుంది. అంటే అప్పటి వరకు కూడా ఆగుతారా, లేకపోతే పూర్తి స్థాయిలో ప్రజలకు న్యాయం చేసే దిశగా ఆలోచిస్తారా? ఒకసారి మీరే ఆలోచించుకోండి విపక్ష నేతలారా. సో మొత్తానికి ఎకరానికి 25,000 రూపాయలు ఇస్తే ఆ రైతు సంతోషంగా ఉంటాడు, కనీసం పెట్టిన పెట్టుబడి అన్నా ఎంతో కొంత వస్తుంది అనే ఆశతోని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన చాలామంది నేతలు కూడా వినతి పత్రం ఇచ్చిన పరిస్థితి చూసాం. ఇక దానితో పాటుగా ఇంకొక అంశం, ఇగో నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చాలా విచిత్రమైన వాదన తెర మీదకి తీసుకొచ్చారు. పంటలు ఎండిపోతాయని ముందే కేసీఆర్ ఎందుకు చెప్పలేదు? చనిపోయిన 200 మంది రైతుల వివరాలు ఇస్తే పరిహారం ఇస్తాం. 48 గంటలలోనే వివరాలు ఇవ్వండి. కోడ్ ముగిశాక ఆర్థిక సాయం ఎన్నికల కోడ్తో కొన్ని గ్యారంటీలు ఇవ్వలేకపోయాం. రేవంత్, కాంగ్రెస్ వచ్చాక కరువు వచ్చింద అన్నది అబద్ధం. మా ప్రభుత్వం రాకముందుకే వర్షాలు కురవలేదు. నష్టపోయిన రైతులకు బీఆర్ఎస్ పార్టీ ఫండ్ నుంచి 100 కోట్ల పరిహారం ఇవ్వాలి. రేవంత్, జూన్ 9న ఇండియా కూటమి ఏంది ప్రమాణమని ధీమా. పంటలు ఎండిపోయే ముందు కేసీఆర్ మాకు చెప్పొచ్చు కదా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. పంటలు ఎండిపోయిన తర్వాత ఆ మంట వద్ద కేసీఆర్ చలికి ఆల్చుకోవాలని అనుకున్నారని ఆరోపించారు. రంగారెడ్డి జిల్లా తుక్కుగూడ వద్ద 6న కాంగ్రెస్ పార్టీ నిర్వహించబోయే బహిరంగ సభ ఏర్పాట్లను మంగళవారం పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ సాగునీరు అందక పంటలు ఎండిపోతున్నాయని, ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు అంటూ కేసీఆర్ చేసిన విమర్శలను ప్రస్తావించారు. పంటలు ఎండిపోయిన విషయం ముందే కేసీఆర్ తమకు ఈ విషయం చెప్పి ఉండాల్సిందని పేర్కొన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక 200 మంది రైతులు చనిపోయారని అంటున్నారని, ఆ వివరాలు తమకు అందిస్తే ఆ బాధిత రైతు కుటుంబాలకు ఆర్థిక సాయం అందిస్తామని వివరించారు. అయితే అంతకుముందు 48 గంటలు మాత్రమే సమయం ఇస్తున్నామని చెప్పడం గమనార్హం. ఎన్నికల కూడా ముగిసిన వెంటనే ఆర్థిక సాయం అందజేస్తామని తెలియజేశారు. కోడ్ అమల్లోకి వచ్చాక పాలన ఎన్నికల సంఘం చేతుల్లోకి వెళ్లడంతో కొన్ని హామీలు నెరవేర్చలేకపోయినట్లుగా కూడా చెప్పిన పరిస్థితి. కానీ ఏంది అంటే ఇక్కడ ఓ పక్కన తెలంగాణ రైతులకు సంబంధించి ఆగమైపోతున్నారా నాయన అంటే నాకు కామెడీ అయిపోతున్నది. కామెడీ సీరియల్, కామెడీ షోస్ ఉంటాయి కదా, ఇప్పుడు మనం టెలివిజన్లో చూస్తాం కదా, చాలా వాటికి కూడా టీవీలలో చూసినప్పుడు కామెడీ షోస్ ఉంటాయి కదా. ఈరోజు తెలంగాణ ప్రజలన్నా, తెలంగాణ రైతాంగమన్నా, తెలంగాణకు సంబంధించిన వ్యక్తులు ఎవరైనా కూడా రేవంత్ రెడ్డికి ఒక కామెడీ షో అయిపోయింది. పంటలు ఎండిపోయే ముందు కేసీఆర్ ఎందుకు చెప్పలేదట? ఎంత వల్గర్గా మాట్లాడుతున్నారు, ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారండి. నీళ్ళు లేకపోతే పంటలు ఎండిపోతాయన్న సోయి లేదా? నీళ్లు లేకపోతే పంటలు ఎండిపోతాయన్న సోయి లేదా? ప్రాజెక్టుల నుంచి నీళ్లు విడుదల చేయాల్సిన బాధ్యత లేదా? ఈయన చూడురు, ఈయన మాటలు, ఈయన కథ చూడురు, ఈయన ఎట్లా మాట్లాడుతున్నాడో. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇది మాట్లాడేది. పంటలు ఎండిపోయేది రాష్ట్ర ముఖ్యమంత్రికి, అధికారులకు మొత్తం యంత్రాంగం అంతా ఏం చేస్తుంది? వాళ్ళకు ముందు తెలియదా? చెప్పనపోయినావు మరి. నీ ఇరిగేషన్ అధికారులు, దాంతోపాటు వ్యవసాయానికి సంబంధించిన అధికారులందరూ ఏం చేస్తున్నారో వివరాలు ఎందుకు సేపట్లే? అంటే నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు, నేను రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా కూడా ఇంకా కాలేదనే ఊహాగానాలు ఉన్నావా, భ్రమలు ఉన్నావా, ఏమనుకుంటున్నావు? కేసీఆర్ ముందే చెప్పలేదంటే కేసీఆర్ ఏమన్నా నీ దగ్గర ఉద్యోగం చేస్తుండా? లేకపోతే కేసీఆర్ దగ్గర నువ్వేమన్నా ఉద్యోగం చేస్తున్నావా?
గిదా వీళ్ళు మాట్లాడే భాష. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇగో గిట్లా మాట్లాడతారా? పంటలు ఎండిపోయే ముందు ముదుగాలనే ఎందుకు చెప్పలేదు అని చెప్తున్నాడు. ఇక ఇంతకంటే దారుణమైన ఏమన్నా ఉంటుందా ఈ తెలంగాణలో? ఇంత ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడే భాష, రైతుల పట్ల ఎంత చిన్న చూపు, రైతులంటే ఎంత ఘోరంగా తీసి పడేసినట్టు మాట్లాడుతున్నాడండి. చీఫ్ మినిస్టర్ అండి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అండి, ఎంత బాధ్యత, ఎంత హూందాతనంగా వ్యవహరించాలి. ప్రమాణం చేసిండు కదా ఆ రోజు ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను, ఈ రోజు గింత దారుణమా? చీ చీ చీ. ఇక ఆలోచించుకోండి ఓ రైతన్న, నేను చెప్పేది మాత్రం మీరు ఒక్కసారి ఆలోచిస్తే మీకే సినిమా అంతా అర్థమవుతుంది. ఇగో హరీష్ హెచ్చరిక, కాల్వలలో కదలిక, నీళ్ళిస్తారా గేట్లు ఎత్తుకోవాలన్నా ప్రభుత్వానికి హరీష్ రావు హెచ్చరిక. 2 గంటలలోనే దిగివచ్చిన ప్రభుత్వం. మల్లన్న సాగర్ నుంచి కూడవెల్లికి 800 క్యూసెక్ల నీరు విడుదల. ఉదయం 11:15 కూడవెల్లిలోకి 24 గంటలలో నీళ్లు వదలకపోతే మల్లన్న సాగర్ గేట్లు మేమే ఎత్తుతాం, హరీష్ రావు. మధ్యాహ్నం 1:10 మల్లన్న సాగర్ నుంచి కూడవెల్లి వాగులోకి నీళ్లు విడుదల చేసిన ప్రభుత్వం. ఇగో మల్లన్న సాగర్ నుంచి కూడవెల్లి వాగులోకి ప్రవేశిస్తున్న కాళేశ్వరం జలాలకు సంబంధించిన అంశం అండి ఇది. ఇక చూడండి, ఇది కదా ఇప్పుడు ఒక విపక్ష పార్టీని పదే పదే రంజిత్ ఎందుకు సపోర్ట్ చేస్తున్నాం, ఎందుకు సపోర్ట్ చేస్తున్నాం మీ ఛానళ్ళల్లో పదే విధంగా అంటే, ఒక విపక్షం ఉంటే ఏదైనా సాధ్యమవుతుంది అనే విషయానికి సంబంధించి నేను చెప్తున్నా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విపక్ష పార్టీలు ఎంత స్ట్రాంగ్గా ఉంటే అధికార పార్టీకి సంబంధించి అంత బలంగా పనిచేస్తుంది. చూడండి, 6 అడుగుల బుల్లెట్ ఎంత అద్భుతంగా బుల్లెట్ దించిరో చూడుర్రి. హెచ్చరికలు జారీ చేసి నువ్వు 11 గంటలకు 11:15 నువ్వు గేట్ ఎత్తుతావా, 24 గంటలలో నేను వచ్చి గేట్లు ఎత్తాను నాకు అంతే. ఇడేం లేదు, సూటిపోటి మాటలు లేదు, ఆరోపణ లేదు, డైరెక్ట్ కంటెంట్. బుల్లెట్ దించిండు, బుల్లెట్ దిగింది, 90 mm సినిమా కనబడ్డది దెబ్బకే. మళ్ళీ 1:10 మల్లన్న సాగర్ గేట్లు ఎత్తేసిండు. ఇగో గిట్లు ఉండాలి. చెప్తున్నా కదా, అధికార పార్టీ కంటే విపక్ష పార్టీ ఇంకా స్ట్రాంగ్ ఉండాలి. ఎంత స్ట్రాంగ్ ఉంటే అంత అపోజిషన్లో ఎంత బలంగా ఉంటే అంత దమ్ము ఉంటుంది. అందరూ అనుకుంటారు కానీ అధికార పార్టీ దగ్గరనే చాలా రకాలుగా ఉంటాయి, అధికార పార్టీ సర్వస్వం అంటారు కానీ అధికార పార్టీ దగ్గర ఏముండదు. విపక్ష పార్టీ దగ్గర ఉన్నంత బలం, విపక్ష పార్టీ దగ్గర ఉన్న వ్యూహాలు, విపక్ష పార్టీ దగ్గర ఉన్న దమ్ము ధైర్యం అధికార పార్టీలు ఉండదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోరు. వాళ్ళ అధికారులకు సంబంధించి ఎప్పుడు ఏమవుతుందో అని భయపడాలి. ఏ అధికారి ఏం చేస్తారో, ఎవరు ఏ జర్నలిస్ట్ ఏ విధంగా ఆర్టికల్ రాస్తారో, ఎట్లెట్లా అని 24 గంటలు భయభ్రాంతులతోనూ బతుకుతాడు ఆయన, అధికార పార్టీ అన్నటోళ్ళు. సో ఇక దానితో పాటుగా మరో అంశం ఏంటంటే, ప్రజాహితమా ప్రచారమా? కాళేశ్వరం పిల్స్పై హైకోర్టు ఆగ్రహం. ఏంది? ఎన్నికల ప్రసంగానికి హైకోర్టు వేదిక కాబోదు, కోర్టులో రాజకీయ ప్రసంగాలను సహించం. కాళేశ్వరంలో అవినీతిపై ఆధారాలు ఉన్నాయా? ప్రభుత్వ వైఖరి తెలియకుండా ఆదేశాలు ఇవ్వలేం. సిబిఐ దర్యాప్తుపై ప్రభుత్వ వైఖరి తెలియాలి. హైకోర్టు వ్యాఖ్యలు. విచారణ 8కి వాయిదా అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి ఇక్కడ కాగ్ అనేది ఒక నివేదిక ఉంటుంది. ఆ కాగ్ నివేదికలో చాలా క్లారిటీగా చెప్పింది, ఇక్కడ ఎక్కడ అవినీతి జరగలేదు. కాదంటే బడ్జెట్ కాస్త పెరిగింది అంటే ఇవాళ ఉన్న రేట్లే రేపు ఉంటాయా, రేపున్న రేట్లు ఎల్లుండి ఉంటాయా? రోజు రోజుకు పెరుగుతూ పోతుంటుంది కదా ఖర్చు అనేది. అంతే. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది, కాళేశ్వరం ప్రాజెక్టులో ఏదో జరిగింది అంటే అది కేవలం భ్రమగా మాత్రమే మనం బ్రతకాల్సిన అవసరం ఉంటుంది. కాళేశ్వరం ప్రాజెక్టులో నిజంగా అవినీతి జరిగితే గిన్ని రోజుల పంచాయతీ ఉండదు, గింత సినిమా కూడా ఉండదు. అయినా ఇది న్యాయస్థానానికి పోయింది కదా, ఇప్పుడు తెలుస్తుంది కదా వాస్తవాలు. గతంలో కూడా తెలిసిన పరిస్థితి కనబడ్డది కదా, ఇప్పుడు కూడా తెలుస్తుంది. ఇక దాంతో పాటుగా మాదిగల గొంతుకపై కాంగ్రెస్ వేటు, బక్క జడ్సన్ బహిష్కరణ, 6 ఏళ్ల పాటు పార్టీ నుంచి సస్పెన్స్, టీపీసీసీ క్రమశిక్షణా చర్యలు, కార్యకర్తలను భక్షిస్తున్న తోడేళ్లకు రాష్ట్రంలో పార్టీని అప్పజెప్పారు. కాంగ్రెస్ నుంచి బహిష్కరించడంపై సీనియర్ నేత బక్క జడ్సన్ స్పందన అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేసింది. ఇప్పుడు బక్క జడ్సన్ అన్న గురించి మనం మాట్లాడుకోవాలి. ఎవ్వల గురించి మాట్లాడినా మాట్లాడకపోయినా బక్క జడ్సన్ గురించి మాట్లాడకపోతే నిజంగా ఒక్క మాటలో చెప్పాలంటే ఇక వేస్ట్. బక్క జడ్సన్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం తాను చేసిన పోరాటం అంతా ఇంత కాదు. ఒక రకంగా చెప్పాలంటే అనుక్షణమైన ప్రాణభయంతో బతికిండు. అలాంటి వ్యక్తిని ఏ క్రమశిక్షణ చర్యల కింద పూర్తి స్థాయిలో కూడా తీసేసే ఏంది పూర్తిగా కూడా ఆయన సస్పెండ్ చేసిల్లట. 6 ఏళ్ల పాటు సస్పెండ్ చేసిర్రు అనేది కనబడుతున్న విషయం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక ప్రధానమైన అంశంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ బిడ్డలారా ఒకసారి ఆలోచించండి, బక్క జడ్సన్కు సంబంధించిన ఏది తొలగింపును మనం ఎట్లా చూస్తాం? పూర్తి స్థాయిలో ఇప్పుడు బక్క జడ్సన్ ఒకటో రెండో కాదు కదా ఏడో. ఇక బక్క జడ్సన్ గురించి నేను చెప్తా. బక్క జడ్సన్ ఒక అసామాన్యుడు కాదు, ఒక అసామాన్యుడు, సామాన్యుడు కాదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే రాజ్యంతో పోరాటం చేసిండు, గెలిచిండు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి 100లో 80% బక్క జడ్సన్దే.
బక్క జడ్సన్ కష్టకాలంలో అనేక రకాలుగా ప్రభుత్వం మీద పోరాటం చేసిండు, అనేక రకాల దర్యాప్తు సంస్థలకు వినతి పత్రాలు ఇచ్చిండు, అనేక అవినీతిని బట్టబయలు చేసిండు. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ ఈరోజు పేరు చెప్పుకోవడానికి ఆ స్థాయిలో ఉంది అంటే కూడా ఈయననే కారణం. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో మాదిగల గొంతులను నొక్కేందుకైతే కాంగ్రెస్ పార్టీ ఒక రకంగా చెప్పాలంటే అనేక రకాలుగా కూడా ఎక్కడికక్కడ వాళ్ళను పూర్తి స్థాయిలో కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం, అంటే ఎదగనీయకపోవడం చేస్తున్న విషయం. ఎందుకంటే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, టీపీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసినా కూడా ఆయనకు నాకు తెలిసి తెలంగాణలో అంత పేరుందో లేదో తెలియదు అని బక్క జడ్సన్ కంటే ఎక్కువ లేదు. దేని మీద? ప్రజల సమస్యలు పోరాటం చేసే విషయంలో, ప్రజా సమస్యల విషయంలో బక్క జడ్సన్ నిరంతరాయంగా పోరాటం చేసిండు. వాళ్ళ ఇంటికి పోతే చిన్నపాటి గ్రంథాలయమే ఉంటుంది. ఈ అధికారి అవినీతి చేసిండో ఆ అధికారి అవినీతి చేసి మొత్తం షార్ట్ షీట్లో ఒక్కొక్కటి తక్కువలో తక్కువ 1000 నుంచి 20,000 పేజీలు కూడా ఉంటాయి. అలాంటి గొప్ప వ్యక్తి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తనను సస్పెండ్ చేసింది అంటే ఇది కేవలం రేవంత్ రెడ్డికి సంబంధించిన చర్య. ఎందుకంటే మొదటి నుండి కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డిని విభేదిస్తూ వస్తూ నిజమైన నికార్సైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్త బక్క జడ్సన్ మాత్రమే. అలాంటి బక్క జడ్సన్ కాంగ్రెస్ పార్టీ అవమానించింది. ఎస్, నిజమేది. కాంగ్రెస్ పార్టీ బక్క జడ్సన్ను అవమానించింది. ఇంతకంటే దారుణమైన విషయం ఇంకోటి ఉంటుందా? ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. బక్క జడ్సన్ ఎంత పోరాటం చేయలే. ఇక దానితో పాటు కాంగ్రెస్ నేతలకు లీగల్ నోటీసులు, బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే న్యాయపరమైన చర్యలకు సిద్ధంగా ఉండండి, కేకే మహేందర్ రెడ్డి, సురేఖకు కేటీఆర్ హెచ్చరిక అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏందంటే ఫోన్ ట్యాంపరింగ్కు సంబంధించి నిరాధారమైన సత్యదూరమైన ఆరోపణలు చేసిన కాంగ్రెస్ నేతలు క్షమాపణ చెప్పకుంటే లీగల్గా నోటీసులు ఇస్తా అంటే లీగల్ ఇయ్యాలన్న వీళ్ళకు. మనల్ని ఇబ్బంది పెడతలేరు, తెల్లారు లేకపోతే ఎప్పటికో ఒకటి నోటీసులు ఇస్తలేరు, మనం కూడా పెడదాం, బరాబరి పెడదాం. నేను చెప్తున్నా కదా, ఇక నుంచి యుద్ధమే మొదలవుతుంది. ఇక పార్లమెంట్ ఎన్నికల తర్వాతనైనా ఇప్పుడైనా ఎప్పుడైనా అరెస్టులు ఎత్తే వేసుకోరు, కానీ ఎవడు పోతుంది? జైల్లో పోయిన ప్రతి ఒక్కరూ ఏదో తప్పు చేసిర్రని కాదు, నిజాయితీ పర్లే జైళ్ళల్లో ఎక్కువ ఉన్నారని జైళ్ళ శాఖ డీజీగా పనిచేసిన అప్పుడు సింగ్ ఉండే కదా, ఆ సారు పెద్ద సారు నచ్చక రిజైన్ చేసి వెళ్ళిపోయిండు. నేను చెప్తున్నా కదా, జైళ్ళల్లో చాలామంది నిజాయితీ పరులు ఉంటారు. జైలుకి వెళ్ళిళ్ళు అంటే ఏదో తప్పు చేసినట్టు కాదు, ఇలాంటి అక్రమ కేసులు కూడా వస్తాయి అన్నట్టు. ఏంది రకరకాలుగా ఇగో ఇక్కడ లీగల్ నోటీసులు వీళ్ళకి ఇవ్వాలి, వీళ్ళని అరెస్టు కూడా లోపల కూడా వేయాలి వీళ్ళను.
నేను చెప్తున్నా కదా, మనం ఏ వీడియో చేసినా దానికి ఇబ్బంది ఏర్పడుతుందట వాళ్ళకు, కానీ వాళ్ళు ఏం మాట్లాడినా కరెక్టేనట. కేటీఆర్ అన్న చెప్తున్నా కదా, ఎవరెవరైతే చేసిలో లీగల్ నోటీసులు పంపిస్తాను, వాళ్ళ క్షమాపణద్దు మనకేదద్దు, నోటీసులు పంపించాలా, వాళ్ళని అరెస్ట్ చేయపా, మన మీద కేసులు పెడతలేరా, ఎందుకు ఊకోవాలి? రాష్ట్రంలో బీ ట్యాక్స్ 8 నుంచి 9% ఇస్తేనే పెండింగ్ బిల్లులు క్లియర్, are ట్యాక్స్కు పోటీగా ఓ మంత్రి వసూలు, సీఎంకి ఎంత పట్టు ఉన్నదో తెలిసిపోతుందన్నది బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి ఆరోపణల ట్యాక్స్ విషయంలో కాంట్రాక్టర్లు చెప్పినట్టుగా వెల్లడి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఆర్ ట్యాక్స్ అమల్లో ఉన్నది. తాను ఎందుకు సొంతంగా ట్యాక్స్ వసూలు చేయొద్దనే ఉద్దేశంతోనే ఓ మంత్రి బీ ట్యాక్స్కు తెరలేపారన్నారు. కాంట్రాక్టర్లను బిల్లులో 8 నుంచి 9% కమిషన్, 9% కాదు అది 15% దాటిపోయింది. ఎలేటి మహేశ్వర్ రెడ్డి అన్న చెప్పినట్టుగా 8% కాదు అది 15% మించిపోయిందట. చాలామంది కాంట్రాక్టర్లు రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. అరే ఏం గోసన్నా ఇది ఏం ప్రభుత్వం అన్నా ఎందుకు తీసుకొచ్చుకున్నామన్నా అని కన్నీళ్లు పెట్టుకున్న కాంట్రాక్టర్లు కూడా చాలామంది ఉన్నారు. కోకొల్లలు ఉన్నారు, కోకొల్లలు ఉన్నారు. కన్నీళ్లు పెట్టుకున్న కాంట్రాక్టర్లు అయితే కోకొల్లలు ఉన్నారు. కమిషన్లు అడుగుతారు, వసూలు చేస్తాను, బిల్డర్లను అనేక మందిని కూడా వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు నోటీసులు ఇయ్యరు మరి మా ఏలేటి మహేశ్వర్ రెడ్డికి ఇవి ఆరోపణలు చేసిండు కదా, లేకపోతే దీని మీద ఒక క్లారిటీ అన్న ఇవ్వండి, వాస్తవాలు ఏంటో తెలంగాణ సమాజానికన్నా తెలియజేయరు, నిజాలు ఏంది, ఏం కథ, ఏం జరగబోతున్నది అదన్నా చెప్పుర్రి, లేకపోతే సప్పుడేకనన్నా ఊకోర్రి. చూస్తున్నారు కదా తెలంగాణ బిడ్డలారా, మనం ఆల్రెడీ నిన్న ఆ ఇష్యూ చదివినాం. ఇక ముడుపులేవి, ముడుపుల డబ్బులేవి ఇంతవరకు ఏమీ పట్టుకోలేదు కదా, కనీసం డబ్బు ఆనవాళ్లు లభించలేదు. మద్యం పాలసీ కేసుపై సుప్రీంకోర్టు ఇంకా కస్టడీ పొడిగించాలా అని ప్రశ్న, అవసరం లేదని కోర్టుకు తెలిపిన ఈడీ ఆప్ నేత సంజయ్ సింగ్ కు బెయిలు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి ఆమ్ ఆద్మీ పార్టీ రాజ్యసభ సభ్యుడు సంజయ్ సింగ్ పై అభియోగాలు మోపిన ఈడీ అతడి వద్ద డబ్బులేమీ లేమని, స్వాధీనం చేసుకోలేమని, డబ్బుల జాడ కూడా లేదని కోర్టు పేర్కొన్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఏదైనా ఈడీ కానీ, సిబిఐ కానీ, IT కానీ, లేకపోతే ఇతరత్ర ఏదైనా పోలీస్ స్టేషన్ అయినా, సిసిఎస్ అయినా, ఏ మన్ను మశానంలో కేసు నమోదైనా అది నిజాలా అబద్ధాలా అని తెలవడానికి కొన్ని సంవత్సరాల పాటు పోరాటం చేయాలి. దాంట్లో నేను చెప్తున్నా, ఈ దేశంలోని అత్యంత ఎక్కువ రోజులు 3000 రోజులకు పైగా కూడా ప్రొఫెసర్ సాయిబాబా ఏంది ఆరోపణలతో జైల్లో మగ్గి అనేక రకాలుగా కూడా తర్వాత నిర్దోషాన్ని బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు పోయిన కాలం తీసుకొచ్చిస్తారా? పోయిన కాలం అయితే తీసుకురారు కదా. ఎంత ఇబ్బంది పడి ఉంటాడు, ఎంత నరకం చూసి ఉంటాడు. నేను చెప్తున్నా కదా, మంచి మంచోళ్ళకే కష్టాలు, దొంగలకు లంగలకు ఏ కష్టాలు లేవు. ఇప్పుడున్న పరిస్థితులలో మనం మంచిగా బతుకుదాం, నీతిగా బతుకుదాం, మళ్ళీ నలుగురికి సాయం చేద్దాం అంటే ఆ పరిస్థితులు లేని పరిస్థితి తెలంగాణలో. నేను చెప్తున్నా కదా. రైట్, ఇక దానితో పాటుగా నాకు నిన్న ఓ పెద్ద మనిషి ఫోన్ చేసి గీ వీళ్ళ ముచ్చట్లు చదవరా జర, ఏందో వీళ్ళ బాధ చూడరాదా అన్నాడు. ఇగో ఇవన్నీ అధికార పత్రికలు అన్నట్టు డైరెక్ట్గానే. నువ్వు చెప్పిన ఆ రైతు ఆత్మహత్యల వివరాలు ఇస్తే ఆదుకుంటాం. ఏ కాలం ఎప్పుడొస్తుందో తెలియదా? వానాకాలంలో సీఎంగా ఉన్నదే నువ్వు, మా వల్ల కరువు వచ్చిందంటావా? 80,000 పుస్తకాలు చదివిన మేధావితనం ఇదేనా? కేసీఆర్పై సీఎం రేవంత్ ఫైర్. నేను చెప్పిన కదా, అతి తెలివితో మాట్లాడుతున్న మాటలు ఇవి. ఇక దాంతోపాటు కాళేశ్వరంపై త్వరలో ఎంక్వైరీ మొదలు పెడదాం. ఇగో ఇంత క్లారిటీ ఇక్కడ ఏమొచ్చింది? కాళేశ్వరంకి సంబంధించి ప్రజాహితమా ప్రచారం మాత్రమే చేసేలా. ఒకసారి దొంగ దొంగే దొంగది అన్నట్టుగా ఒక నిజాన్ని అబద్ధాన్ని నిజం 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 అని ఎట్లా ప్రచారం చేస్తారో గీవులు కూడా గట్లనే ప్రచారం చేస్తారు. మీరు అనుకుంటారేమో కానీ ఈ పత్రికలలో చూడరు, ఒక్కటి కూడా న్యాయపరమైన అంశం ఉండదు, ఏది ఉండదు. ఏంది కాంగ్రెస్ మీటింగ్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఏం చేస్తారు? బెదిరిత్తాలట. మరి ఏం చేయాలి? బెదిరిత్తాలట. 24 గంటలు అక్కడే రాకపోతే ఏం చేస్తావు ఏం చేస్తావు అని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు అనేది చాలామంది కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు కాదు, ఎప్పటికీ కూడా ఇలాంటి ఇబ్బందులు పెడతారని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది కూడా ఆరోపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అనేక మంది కూడా ఇబ్బంది పెడుతున్నారని కూడా.